విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. నాదబిందు కళాభిజ్ఞాయ నమః అంటారు. ఇది చాలా చాలా గంభీరమైనటువంటి నామం. ఈ నాదబిందు కళాభిజ్ఞాయ నమః అని నాదము, బిందువు, కళ అని మూడు ఉంటాయి. ఇందులో కొంచెం నేను మరి ఎంతవరకు నేను చెప్పగలనో నాకు తెలియదు. శంకర భగవత్పాదుల అనుగ్రహంతో దీనిని నాకు అర్థమైంది మీకు అర్థమయ్యేట్టు చెప్పగలిగితే మాత్రం నేను కృతకృత్యుణ్ణి. నాదము శివస్వరూపం. నాదము అంటే శివస్వరూపము అనగానే మీకు అర్థమై ఉండాలి. అది శాశ్వతము, అది ఎప్పుడూ ఉండిపోయేది, అంటే ఆత్మస్వరూపం. అందుకే త్యాగరాజస్వామి నాదతను మనిషం శంకరం అంటారు. శంకరుడి యొక్క తనువు నిజమునకు నాదము అంటారు. బిందువు శక్తి స్వరూపం. బిందువు శ్రీచక్రంలో పైన ఉంటుంది. బిందు దర్పణ సంతుష్ట అంటారు. చుక్క. నిజానికి శ్రీచక్ర పరంగా మీరు ఆలోచిస్తే బిందువు త్రికోణం. మీరు కొంచెం ఆలోచన చేయండి, ఈ బిందువుకి ఒక గొప్పతనం ఉంది. ఏమిటి ఆ గొప్పతనం అంటే, అసలు పెరగడం అన్నది అక్కడ మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఓ బొమ్మ గీస్తాను అని మీతోటి ఓ ఇలా మొదలుపెట్టాను అంటే ఇలా పెట్టగానే కలమో శుద్ధ మొక్కో ఇలా పెట్టగానే అక్కడ ఏమొస్తుంది? చొక్క వస్తుంది. అదే బిందువు. ఇక అక్కడి నుంచి పెరుగుతుంది. నేను అలా దాని మీద చెట్లు, పర్వతాలు, నదులు, సరోవరాలు, దేవాలయాలు, సూర్యోదయం, సూర్యాస్తమయం, పక్షులు, అప్పుడు విశ్వమంతా అందులోకి వచ్చేసింది. ఎక్కడ మొదలైంది? బిందువు దగ్గర మొదలైంది. అంటే బిందువు ఎవరు? నామరూపాలు. ఇవన్నీ నేను గీస్తే ఏమొస్తాయి? నేను రెండు రెక్కలు, ముక్కు, ఆకాశంలో ఎగురుతూ ఒకటి గీసి ఏమిటి అని అనుకోండి, పక్షి అంటారు మీరు. రూపం ఉంటే నామం ఉంటుంది, నామం ఉంటే రూపం ఉంటుంది. నేను పేరు చెప్పను, చెప్పకుండా మీకు రూపం చెప్పాను అనుకోండి, మీరు పేరు చెప్తారు. చూడండి, పొద్దున్నే తెల్లారగట్ట ఇంకా అందరూ నిద్ర లేవకముందే కొక్కరో కో అని కూస్తుంది, రెండు రెక్కలు ఉంటాయి. ఒక రోజు మొత్తం మీద మెడ కొన్ని కోట్ల పర్యాయాలు ముందుకి వెనక్కి ఆడిస్తుంది. తన కాళ్ళ దగ్గర ఉన్నదే చిమ్ముకుని ఏరుగు తింటుంటుంది పురుగులు. ఎక్కువ ఎగరలేదు, రెక్కలతో కొద్ది ఎత్తు మాత్రమే ఎగురుతుంది. ఏమిటది అని నేనంటే ఏమిటది? కోడని మీరంటారు. నేను రూపం చెప్తే మీరు నామం చెప్పారు. నిజానికి నామం రూపం సత్యమా? అదే కదా ఇందాకటి నుంచి అంటున్నది. నామరూపములు సత్యము కావు, మాయ. అప్పుడు బిందువు ఎవరు? బిందువు పెద్ద మాయ. బిందువు అమ్మవారు, అంది మహామాయ, మామూలు మాయ కాదు. మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. అలాగని దైవ సంబంధం లేనిది కాదు, దైవము యొక్క తిరుగులేని శక్తి మాయ. అంటే బిందువు నామరూపములు. ఈ రూపములకు నామములకు మూలం ఎవరు? భగవంతుడు. భగవంతుడు లేకుండా మాయాశక్తి ఎక్కడిది? భగవంతుని శక్తియే మాయ, జగత్తుగా పరిణమించి కనపడుతోంది. కాబట్టి వీళ్ళిద్దరెవరు నిజానికి శివపార్వతులు, ఆది దంపతులు. ఇప్పుడు ఈ బిందువుకి ఒక లక్షణం ఉంది. నేను సున్నా చుడతాను అన్నాను అనుకోండి. సున్నా చుడితే ఏం చేయాలి? నేను ఓ చుక్క పెట్టి ఇలా తిప్పుకొచ్చి ఇలా తిరిగి ఎక్కడికొచ్చానో అక్కడ పక్కకి వెళ్ళిపోయాను. అప్పుడు సున్నా అవుతుందా? సున్నా నువ్వు పెట్టలేదు, సున్నా నీ బతుకంటారు. ఎక్కడ మొదలెట్టానో అక్కడికే వచ్చేసి మళ్ళీ ఆ చుక్క దగ్గరే ఆగిపోయాను అనుకోండి, సున్నా పెట్టాను. సున్నా అంటే ఏంటి? పూర్ణం. ఎక్కడ మొదలయ్యానో అక్కడికి వచ్చి కలిసిపోయాను. ఎక్కడ జీవుణ్ణని విడిపోయానో అక్కడ మళ్ళీ బ్రహ్మమని తెలుసుకుని కలిసిపోయాను.
అంటే ఏ బిందువు దగ్గర మొదలయ్యానో ఆ బిందువు దగ్గర పూర్తి అయిపోవాలంటే ఎవరి అనుగ్రహం ఉండాలి? అమ్మవారి అనుగ్రహం ఉండాలి. శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. అందుకు సంగీతంలో సప్తస్వరాలు సా దగ్గర మొదలుపెట్టి కిందకొచ్చి మళ్ళీ సా దగ్గరికి వెళ్ళి కలుస్తాయి. ఆరోహణ అవరోహణ. పైకెక్కితే జీవుడు బ్రహ్మమైనాడు, కిందకొస్తే బ్రహ్మము జీవుడైనాడు, మాయలోకి వచ్చాడు. బిందువు దగ్గర మొదలుపెట్టి మళ్ళీ తిరిగి బిందువు దగ్గరికి వెళ్ళిపోతే ఆగిపోయాడు. ఎందుకని? పూర్ణమైపోయింది. ఆ బిందువు దగ్గరికి వెళ్ళకపోతే పక్కకి వెళ్ళిపోయినంతసేపు ఎక్కడో అక్కడ తను బయలుదేరిన చుక్క దగ్గర మళ్ళీ కలిసిపోయే వరకు అలా తిరుగుతూనే ఉండాలి, పూర్ణం కాలేదు. కాబట్టి బిందువు నామరూపాత్మకం. నాదం వెలువడినది శబ్దం. మీకు తేలిగ్గా ఉండడానికి నేను చిన్న ముక్కలుగా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను. పైకి వస్తున్నదంతా శబ్దం అంటారు, పరా పశ్యంతి మధ్యమా వైఖరి అని. ఏది లోపల నుంచి బయటికి వస్తోందో దాని శబ్దం అంటారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మాట్లాడుతున్నప్పుడు శబ్దం వస్తోంది. ఈ శబ్దములు రావడానికి ఆధారమైనదేదో ఉంది, అది నాదం. అప్పుడు ఈ శబ్దములన్నీ మళ్ళీ దేని యందు అణిగిపోతాయంటే నాదమునందు అణిగిపోతాయి. ఈ నాదమునందు అణిగిపోవడం అన్న మాట ఉందే, అది చాలా చాలా గొప్ప విశేషం. ఎందుకని అంటే సంగీతంలో శృతి స్వరం ఒక్కటైపోతాయి. అప్పుడు అప్పటి వరకు శబ్దం సంగీతం పాడుతున్న వ్యక్తి ఏమవుతాడంటే తాను ఏ శబ్దము, ఏ సంగీతము, ఏ గమకము, ఏ శృతి, ఏ స్వరాన్ని పాడుతున్నాడో దాని యందు తాను లీనమైపోతాడు. తాను లీనమైపోతే ఏమైపోతుందంటే శబ్దం ఆగిపోతుంది, పాట ఆగిపోతుంది. ఎక్కడి నుంచి వస్తోందో అక్కడ లయం అయిపోతుంది. అంటే నాదమునందు లయం అయిపోయింది. నాదతను మనిషం శంకరం, శివుని యందు లయమయ్యాడు. అది లయకారకుడు. అక్కడ మౌనం, ఏం పాడడు, అలా మౌనంగా ఉంటాడు. అప్పుడు రసికుడైన శ్రోత, రసికుడంటే ఆ విజ్ఞత కలిగిన వాడు అనుకోండి, ఆయన కూడా నాదమునందు లయమైపోతాడు. మళ్ళీ ఆయన నాదంలోంచి బయటికి వచ్చాడు అనుకోండి, మళ్ళీ అప్పుడు శబ్దం బయటకు వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి శంకరా నాదశరీరా అని పాడుతూ ఆగిపోయాడు, అంటే లయమైపోయాడు నాదమునందు. ఒక్క క్షణం పాట లేదు. మళ్ళీ శంకరా అంటూ మళ్ళీ మొదలుపెట్టాడు, అంటే మళ్ళీ శబ్దం ఉత్పన్నమైంది, మళ్ళీ విడిపడ్డాడు.
లయమవడం, విడివడ్డం. ఆ నాదము శివస్వరూపం. అయితే ఇందులో యోగతారావళి అని శంకర భగవత్పాదులు చేసిన దాంట్లో ఈ నాదమునందు లయమవడం గురించి మాట్లాడతారు. మాట్లాడుతూ సదాశివోక్తాని సదాపలక్ష లయావధానాని వసంతి లోకే నాదానుసంధాన సమాధిమేకం మన్యామహే మన్యతమం లయానాం అంటారు. సదాశివుడు ఈ లయలో ఐక్యమయ్యేటటువంటి అవధానములు ఒక లక్ష ఇరవై ఐదు వేల మార్గములు చెప్పేట. నాదమునందు ఎలా లయమవుతారు అన్నది ఒక లక్ష ఇరవై ఐదు వేల మార్గములు చెప్పేట. అవన్నీ శంకరులకి తెలిసాయి. అంటే ఇంకా ఆ సర్వజ్ఞత్వానికి హద్దు ఎక్కడైనా ఉందా అసలు? సర్వజ్ఞత్వానికి హద్దు ఏమిటి? లక్షా ఇరవై ఐదు వేలు చెప్పారు. ఇందులో నాదానుసంధానం గొప్పది అన్నారు శంకరాచార్యులు గారు. నాదానుసంధాన నమోస్తు తుభ్యం త్వాం సాధనం తత్వపదస్య జాని భవత్ప్రసాదాత్ పవనీన సాకం విలీయతే విష్ణుపదే మనోమే. ఓ నాదానుసంధానమా, నీకు నమస్కారం. తత్వమును చేరుటకు నువ్వే గొప్ప సాధనమని నాకు అర్థమైంది. నీ అనుగ్రహంతో ప్రాణవాయువు మనసుతో కలిపి విష్ణుపదమునందు లీనము కావాలి అన్నారు. ఇది అనుభవంలోకి తెచ్చుకున్నటువంటి మహానుభావులు శంకర భగవత్పాదులు. ఇక్కడ మీకు నేను వేరొక విషయాన్ని కూడా మా చెప్పవలసి ఉంటుంది. ఎందుకనంటే యోగశాస్త్రంలో ఈ నాదమన్నది సుషుమ్నా నాడికి అటు ఇటు ఇడా పింగళ అని రెండు బయలుదేరతాయి మూలాధార చక్రం దగ్గర. అవి ఈ లలాటము వరకు వచ్చి ఇక్కడ కలుస్తాయి ఆజ్ఞాచక్రం దగ్గర. ఆ వచ్చేటప్పుడు ఈ ఇడా పింగళ అన్న రెండిటి పక్కన నాదం బయలుదేరుతుంది. అది లోపల వినపడుతూ ఉంటుంది. ఎవరికి వారు చెవులు మూసుకున్నారనుకోండి, లోపల జుమ్ అని వినపడుతూ ఉంటుంది. అలా వినపడకపోతే ప్రమాదం అని గుర్తు. ఆ జుమ్ అన్నది ఏదో అది నాదం, జుమ్ అంటుంది నాదం, అది లోపల నుంచి వినపడుతూ ఉంటుంది. అది అనుభవంలోకి తెచ్చుకొని దాని ఎందు లయమైపోయిన వారెవరో వారిని యోగి అంటారు. దాని ఎందు లయమైపోయి ఉండిపోతాడు యోగి, మళ్ళీ అందులోంచే బహిర్ముఖుడవుతాడు. కాబట్టి ఈ చక్రాలు దాటి ఆ నాదమునందు లయమవడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. వేరొక విషయం ఏమిటంటే ఈ నాదబిందు కళా విధానైన అంటారు. అందులో చిద్బిందువు అంటారు. చిద్బిందువు అంటే బుద్ధి అని. చిత్ అంటే చైతన్యం. చైతన్యం నిజానికి బిందువుగా ఏం ఉండదు, అది అంతటా ప్రసరించి ఉంటుంది. తెలుసుకొనుట.
చైతన్యం. కతిచన చిదానందలహరి అంటారు శంకరాచార్యుల వారు. అంతటా తెలుసుకునే శక్తిగా ఉంటుంది. దాని చేత అన్నీ తెలుసుకుంటుంటే అది పడితే కన్ను చూసి తెలుసుకుంటుంది. అటువంటి చైతన్యంలో ఒక బిందువునకు బుద్ధి, చిద్బిందువు అని పేరు బుద్ధికి. ఈ చిద్బిందువు ఏం చేస్తూ ఉంటుందంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాల్లోకి వెళ్ళి వృత్తి రూపాన్ని పొందుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ఈ కంటితో ఇలా చూసి ఆయన జగ్గారావు గారు అంటుంది. అంటే రూపాన్ని బట్టి నామాన్ని తెలుసుకుంటూ ఉంటుంది. దాని వలన సుఖానుభూతులను పొందుతూ ఉంటుంది. ఎందుకని? ఇప్పుడు చూడండి, ఒక సముద్రము, సముద్రములో ఉన్న నీటిని సూర్యుడు పీల్చినాడు, మేఘమైనది, మేఘము వర్షించినది, వర్షింపబడిన నీరు నదిగా ప్రవహించినది, నది ఏరైనది, ఏరు కాలవైనది, కాలవ పిల్ల కాలవైనది, పిల్ల కాలవ పొలములోకి వెళ్ళినది, అక్కడ పండినది, పంట నేను తిన్నాను. అట్లాగే ఈ చిద్బిందువు ఏం చేస్తుందంటే జరిగింది సంతోషం, వాడికి జరగలేదు నాకు దుఃఖం, వాడికి కలిసి వచ్చింది నాకు సంతోషం, వాడికి కలిసి రాలేదు నాకు దుఃఖం, అట్లా వృత్తి రూపాన్ని పొందుతూ ఉంటుంది ఈ చిద్బిందువు. దీనికి ఒక లక్షణం ఉంటుంది యోగశాస్త్రంలో, ఇది నిరంతరం తిరుగుతూ ఉంటుంది. అది చిద్బిందువు యొక్క లక్షణం. దీన్ని హంస అని పిలుస్తారు ఈ చిద్బిందువుని. హంస అని ఎందుకు పిలుస్తారంటే హకారం అంటే బ్రహ్మ చైతన్యం, నిజానికి మొత్తం చైతన్యం, అందులో ఒక బిందువు బుద్ధి రూపాన్ని పొందింది. అంటే దాని తేజస్సి బిందు రూప చిద్బిందువైంది, బుద్ధి రూపాన్ని పొంది. హ అంటే బ్రహ్మ చైతన్యం, స అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరములు సత్వరజస్తమో గుణములతో కలిసి జీవుడిగా ప్రవర్తిస్తున్నాను అనుకుంటూ ఉండడం. అందుకే మీరు చూడండి, పురుష సూక్తం చెప్పినా స్త్రీ సూక్తం చెప్పినా ఈ హాసాలతో మొదలవుతుంది. పురుష సూక్తం చెప్పారనుకోండి, సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని మొదలవుతుంది. ఎందుకంటే ఇది పురుషుడు, బ్రహ్మము, శక్తి, కదలిక, జీవుడు. అమ్మవారి అనుగ్రహం పడే వరకు ఆ మాయలోనే ఉండాలి. అందుకని హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం హకారంతో మొదలవుతుంది. ఈ హాస హంస పూర్ణత్వం పొందింది. చిద్బిందువు హంస అవుతుంది. హంస అయి ఇక్కడ హృత్పుండరీకం అంటారు. చూడండి, మంత్రపుష్పంలో చెప్తారు కదా, నీవారసూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమ అని. ఇలా కిందికి వంగినటువంటి కమలం ఒకటి ఉంటుంది, హృత్పుండరీకం పురమధ్యసక్తం అని. ఈ ఇక్కడ ఈ పురం మధ్యలో ఇక్కడ ఇలా కిందికి వంగి ఉంటుంది ఆ కమలం. దానికి రేకులు ఉంటాయి. ఆ రేకుల మీద తిరుగుతూ ఉంటుంది ఈ చిద్బిందు అన్న హంస. ఇది తిరిగినప్పుడు ఏం చేస్తుందంటే తూర్పుకి ఒక రేకు ఉంటుంది. ఆ రేకు మీద చిద్బిందువు హంస నించుందనుకోండి, బుద్ధి నించుంటే పుణ్యచింతన చేస్తుంది. అది ఒక రేకు మీద ఉండదు, అది నిరంతరం రేకుల మీద తిరుగుతూ ఉంటుంది.
తూర్పు రేకు మీద ఉన్నప్పుడు పుణ్యచింతన. దీన్ని ఎప్పుడూ ఈశ్వరానుగ్రహంతో మార్చుకోవాలని చెప్పడమే అష్టదళ పాద పద్మారాధన. నిజానికి తూర్పు రేకు మీద ఉంటే పుణ్యచింతన, దక్షిణం రేకు మీదకొస్తే దుష్టబుద్ధి వస్తుంది, ఎవరికో ఏదో అపకారం చేద్దామన్న ఆలోచన. పశ్చిమం మీద ఉంటే వినోదంతో సంతోషంగా గడుపుదాం, మనోల్లాసం కలగాలని కోరుకుంటుంది. ఉత్తరం మీదకి వెడితే సంభోగాన్ని కోరుతుంది. స్త్రీ అయితే పురుషుణ్ణి, పురుషుడైతే స్త్రీని కోరుకుంటారు. ఈశాన్యం మీద నిలబడితే ఈశాన్యం రేఖ మీద ధనార్జన చెయ్యాలని కోరుకుంటుంది. ఆగ్నేయం రేకు మీద నిలబడితే నిద్ర అలసత్వం పొందుతుంది. నైరుతి రేకు మీద నించుంటే పాపచింతన పొందుతుంది. వాయువ్యం రేకు మీద నించుంటే ప్రయాణం చెయ్యాలని కోరిక పుడుతుంది. విసుగొస్తోంది, ఎక్కడికన్నా వెళ్ళొద్దాం, ఏదన్నా ఊరు వెళ్ళొద్దాం, ఎప్పుడు ఇక్కడే అనిపిస్తుంది. వెళ్ళిన తర్వాత అబ్బా తిరగలేక విసుగ్గా ఉంది, వెళ్ళిపోదాం అనిపిస్తుంది. రాక పోక అంటారు. అంటే వెళ్ళుట వచ్చుట దీని మీదకి పోతుంటుంది దృష్టి, అదో ఆనందం అలా తిరగడం. అందుకని రాకపోకల మీద కెడుతుంది వాయవ్యం రేకు మీద బుద్ధి నించుంటే. ఆ పుండరీకం, హృత్పుండరీకం, ఆ తామర పువ్వు మధ్యలోకి వచ్చి నించుందనుకోండి, వైరాగ్యం కలుగుతుంది. ఆ ఏటి భోగాలన్నీ అని ఒక్క క్షణం దాని మీద ఏ విధమైనటువంటి అనురక్తి లేకుండా నించుంటుంది కాసేపు. ప్రవచనాలు విన్నప్పుడు శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, అప్పుడు కాసేపు అలా నించుంటుంది. అలా నించుంటే పుష్పము యొక్క మధ్య భాగంలో నించుందని గుర్తు. కేసరముల యందు నిలబడింది అనుకోండి, కేసరములు ఉంటాయి కదా తీగల్లాగా, ఆ కేసరముల యందు నిలబడితే జాగృతిని పొందిందని గుర్తు. ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయని. ఇప్పుడు మనం ఉన్న అవస్థ అంటే మనందరం ఇప్పుడు కేసరముల యందు ఉన్నామని గుర్తు, అంటే జాగృతిలో ఉన్నాం. కర్ణిక యందు నిలబడింది అనుకోండి, స్వప్నావస్థలో ఉందని గుర్తు. అంటే అప్పుడు ఇంద్రియములన్నీ కూడా వెళ్ళిపోయాయి ఆత్మలోకి, మనసు ఒక్కటే తెలివిగా ఉంది. ఇంకా అది పూర్వం తానుకున్నటువంటి సంస్కారాన్ని బట్టి సృష్టించి అనుభవిస్తూ ఉంటుంది, అది స్వప్నావస్థ. కాడలోకి వెళ్ళిపోయింది అనుకోండి, సుషుప్తి. చిద్బిందువు అప్పుడు ఏం చేస్తుందంటే చిత్తు ఎందుకు కలిసిపోయింది, అందునప్పుడు ఇంకా ఏమీ తెలియదు, ఏమీ తెలియదని తెలుస్తుంది. లేచిన తర్వాత ఎంత అయింది అంటాడు. ఎంత అయింది అంటే గడియారం వంక చూస్తాడు. పడుకున్నప్పుడు తొమ్మిదిన్నర అయింది, వార్తలు విని పడుకున్నాను, మూడింటికి లేచాను, అబ్బా ఎంత నిద్ర పట్టిందో అంటాడు. అంటే ఈ మధ్యలో తనకి ఏమీ తెలియలేదని తెలుసుకుంటున్నాడు. అప్పుడు అది జ్ఞానం ఎలా అయింది? సుఖమే, కానీ తెలియదు.
తాను చైతన్యములోకి వెళ్ళిపోయి ఉండిపోయాడు అనుకోండి, అది సమాధి, అది బ్రహ్మము, అది ఆత్మని అనుభవం. ఈ వెళ్ళిపోయినటువంటి వాడు సుషుప్తిలోకి వెళ్ళిపోతాడు. దీనికి ఏం చేస్తారంటే ఊపిరిని ఆధారం చేస్తారు యోగంలో. రేచకము, పూరకము, కుంభకము అని పీల్చడం, వదలడం, నిలబెట్టడం ఊపిరిని. దాని ద్వారా ఈ చిద్బిందువుని తీసుకెళ్ళి హృదయ పద్మంలో రేకుల మించి తిప్పి మధ్యలోంచి తీసుకెళ్ళి ఆ నాళంలో ప్రవేశపెట్టి చైతన్యమునందు కలుపుతారు. ప్ర ప్రయత్నపూర్వకంగా, సుషుప్తిలోకి వెళ్ళినట్లు కాదు, కాడలోకి వెళ్ళిపోయి చైతన్యంలో కలిసిపోతుంది. కలిసిపోతే అప్పుడు తెలుసుకుంటున్నదేదో అది నేనైపోయి ఆనంద ఘనమైపోయి నిలబడిపోతాడు, ఆత్మవస్తువు అయిపోతాడు. అది నాదబ్రహ్మం అని పిలుస్తారు ఆ స్థితిని. ఇన్ని రకాలుగా అనుభవించవలసిన యోగ స్థితి ఏది ఉన్నదో అటువంటి దాన్ని నాదబిందు కళాభిజ్ఞత అని పిలుస్తూ ఉంటారు. ఈ కళాభిజ్ఞత అన్న మాట రావడానికి కారణం ఎందుకు వచ్చింది అంటే, ఇది ఆనందమయ కోశాన్ని అంతటినీ కూడా ఆవరించి ఉంటుంది కాబట్టి, ఈ చైతన్యం తద్భాస పడుతుంటుంది కాబట్టి కళ అన్న మాట వచ్చింది. ఈ యోగములన్నీ కూడా శంకర భగవత్పాదులకు కరతలామలకములు. ఇవేవి ఆయనకి తెలియనివి కావు, ఇవన్నీ ఆయన మాట్లాడారు. యోగతారావళిలో ఆయన మాట్లాడినవి శ్లోకాలు చదువుతుంటే అసలు ఇవి ఏంటి, అసలు ఇవి మనం ఎప్పుడూ విన్నామా అని అనిపిస్తుంది. అంత గొప్ప గొప్ప విషయాలు ప్రతిపాదించారు. అంటే ఇంకా అంత గొప్ప యోగి, ఇంకా అంతగా అన్ని విషయాలు తెలిసిన వారు లోకంలో అలా అర్థమయ్యేటట్టు మళ్ళీ దాన్ని బోధించాలి. తనకు అర్థమైపోయి ఊరుకుంటే కాదు, కనీసం అర్థమైనట్టు ఉండాలి. పోనీ ఇప్పటికైనా కొంచెం ఏదో అర్థమైందండి అనిపించాలి. అట్లా చెప్పాలంటే అది శంకర భగవత్పాదులకి సాధ్యం. కాబట్టి నాదబిందు కళాభిజ్ఞాయ నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.